నమస్కారం. ఈరోజు బేతంచెర్ల మండలంలో ఇక్కడ పరిశ్రమల ఓనర్స్ అయితేనేమి, లారీ ఓనర్స్ అయితేనేమి ఇక్కడ ధర్నా చేయడము, 10 రోజుల నుంచి ధర్నా చేయడము అనేది ఈరోజు తెలిసి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా మనం గమనిస్తే 2014 నుండి మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు రాయల్టీస్ కేవలం టన్నుకి 100 రూపాయలు అలా ఉండింది. దాని తర్వాత మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న మీకు న్యాయం కావాలా వద్దా అని ఎవరైతేనేమి ధర్నాలు చేశాం న్యాయం కోసం. ఎప్పుడు కూడా అప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మేము ధర్నా చేసినప్పుడు రాలేదు. కానీ ఈరోజు ధైర్యంగా మా ప్రభుత్వం ఉన్నా కూడా ఈరోజు ఎమ్మెల్యే గారి తరఫునైతేనేమి ఒక ఎంపీగా ఈరోజు మిమ్మల్ని ఆదుకోవడానికని మేము ఈరోజు ధైర్యంగా వచ్చాం. మాకేమీ భయం లేదు. ఈరోజు రాజకీయం మా స్వార్థం కోసం మేము దిగలేదు. కేవలం పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈరోజు రాజకీయం చేయాలి అనుకున్నాము. ఖచ్చితంగా ఎక్కడ అన్యాయం జరిగినా న్యాయం జరిగేలాగా మేము పోరాడతాం. ఇప్పుడే అమ్మ అన్నారు మేమిద్దరం రాక్షసులు ఇక్కడ తయారైనామని, కానీ అమ్మ రాక్షసి కాదు, దేవత. ఇక్కడ మీకు డోన్లో ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇప్పుడు 2014 నుండి ఎప్పుడైతే టీడీపీ ప్రభుత్వంలో ఉండినామో అప్పుడు రాయల్టీ 100 రూపాయలు మాత్రమే ఉండింది టన్నుకి. తర్వాత స్వార్థం కొద్దీ ఎక్కడ డబ్బులు రాబట్టుకోవాలో అని చెప్పి దాన్ని 100% పెంచినారు. మీరు అంటున్నారు కోవిడ్ తర్వాత అనుకోని కారణాల వల్ల, కోవిడ్ తర్వాత ఏ ప్రభుత్వం అయినా అనుకోని కారణాల వల్ల ఇట్లాంటి చిన్న చిన్న పరిశ్రమలు, నాపరాయి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎవరు కూడా టార్గెట్ చేయరు తెలివి ఉన్న వాళ్ళైతే. ఎందుకంటే వేలాది మంది దీనిపైన ఆధారపడి ఉన్నారు. మనం గమనిస్తే గత 5 సంవత్సరాల కాలంలో 80% పరిశ్రమలు మూతపడిపోయినాయి, ఎంతో మంది ఉపాధి కోల్పోయినారు. దాన్ని ఎట్లా రివైవ్ చేసుకోవాలా అనేదే ముఖ్యం ఇక్కడ. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎలాగైతే మనను ఆదుకున్నారో ఖచ్చితంగా ఇప్పుడు కూడా ఆదుకుంటారు. మేము మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకెళ్తాము, ముందుకు తీసుకెళ్తాము. ఖచ్చితంగా మేమైతే హామీ ఇస్తాము మీకు న్యాయం జరిగేలాగా. ఎందుకంటే సీఎం గారు మీరు అన్నారు ఏసీ రూమ్లలో కూర్చుంటున్నారు అధికారులు నాయకులు అని. ఏసీ రూమ్లలో నాయకులు అధికారులు కూర్చునే సమయము అయిపోయింది. గత 5 సంవత్సరాలుగా ఏసీ రూమ్లలో కూర్చొని ఇప్పుడు ఎక్కడ కూర్చున్నారో కూడా మనకు తెలియదు. ఈ ప్రభుత్వము ఏసీ రూమ్లో కూర్చునే ప్రభుత్వం కాదు. ఈ రోజు కూడా మన ముఖ్యమంత్రి గారు నర్సరావుపేటలో పెన్షన్లు పంచుతున్నారు.
ఆ కాలం అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరం రోడ్డు పైన తిరుగుతున్నాము, మీకు న్యాయం చేయాలని తిరుగుతున్నాము. మన ప్రభుత్వం పైన మీరు నమ్మకం పెట్టుకొని ఖచ్చితంగా మేము న్యాయం జరిగేలాగా నేను ఇమీడియట్ గా నేను అమ్మ అదే అనుకుంటున్నాం, వెళ్దాము, మనం వెళ్ళి అక్కడ న్యాయం జరిగేలాగా మనం చేద్దామన్నాము. మేము ఇమీడియట్ గా విజయవాడకు బయలుదేరుతాము, సీఎం గారితో మాట్లాడతాము, ఖచ్చితంగా న్యాయం జరిగేలాగా మేము చూస్తాము. కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త సంవత్సరం ఇట్లాగా ఎండ్ చేయొద్దండి మీరు. మంచి జరుగుతుంది ఖచ్చితంగా, ఈ సంవత్సరం మంచి జరుగుతుంది. మా పైన నమ్మకం పెట్టుకొని ఈ ధర్నా ఏదైతే ఉందో దయచేసి తప్పకుండా ఈరోజు మరి మంచిది, ఈరోజు దానికి ఫుల్ స్టాప్ పెట్టి కొత్త సంవత్సరం మంచిగా జరుగుతుందనే ఒక ఆశతో మనం అందరం ముందుకు వెళ్దాం. ధన్యవాదాలు.